విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఎస్ఎస్సి జీడీ రన్నింగ్ జరుగుతున్నటువంటి తరుణంలో ఈరోజు కూడా OBULESWARA DEFENCE ACADEMY నుంచి విజయ పరంపర వెంకట సాయి, ప్రకాశం జిల్లా అబ్బాయి రన్నింగ్ పూర్తి చేయడం జరిగింది. ఆ అబ్బాయికి మన అకాడమీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన చైర్మన్ ఓబులేష్ సార్ గారు ఆ అబ్బాయిని పుష్పమాలతో సన్మానించాల్సిందిగా కోరుచున్నాం.
Congrats Venkata Sai.
Thank you sir.
మిమ్మల్ని ఆదర్శం చేసుకోవాలి ప్రతి ఒక్క ఆర్మీ స్టూడెంట్స్. సో చాలా సంతోషం, మీరు పడ్డ కష్టానికి ఫలితం అందింది.
Thank you.
చాలా thank you, సంతోషం. Good evening all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY Sathya Sai జిల్లా కదిరి. సో మనకి ప్రభాకర్ సార్ చెప్పినట్టుగా విజయం పరంపరం. సో మనకి ఎక్కడ ఏ జిల్లాలో అయినా, ఏ స్టేట్లో అయినా, ఏ గ్రౌండ్లో అయినా ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు అంటే దుమ్ము పడేస్తారు. సో గ్రౌండ్లో అది. సో ఎందుకంటే వాళ్ళు చేస్తున్న హార్డ్ వర్క్కి నిదర్శనం. వాళ్ళు కఠోరంగా రాత్రింబగళ్ళు ఎండనక వాననక దుమ్మనక ధూళనక సో తప్పకుండా ప్రతి ఒక్క విద్యార్థి చెప్పిన విధంగా ఏ టైంకైనా సిద్ధంగా ఉంటారు కాబట్టి ప్రాక్టీస్ చేయడానికి. సో ఆ ప్రాక్టీస్ హార్డ్ వర్కే ఇక్కడ సెలక్షన్స్లో అమోఘమైన రిజల్ట్ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది వెంకట సాయి. సో నువ్వు పడ్డ కష్టానికి ప్రతిఫలం అందింది. ఇప్పుడే మీ నాన్న మాట్లాడిన ఆ మాటలు చాలా సంతోషంగా చాలా గర్వంగా ఉన్నాయి. సో మా విద్యార్థి సెలెక్ట్ అయిన వెంకట సాయి రెండు మాటల్లో సో అబ్బాయి ఎక్కడెక్కడ ఎలాగ ప్రిపేర్ అయ్యాడు, ఎలాగ కోచింగ్ ఇస్తున్నాడు, ఎలా సక్సెస్ అయ్యాడు అనేది మీకు నిదానంగా క్లుప్తంగా వివరిస్తాడు.
నా పేరు వెంకట సాయి, నేను ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చాను. ఈరోజే నా SSC GD 5 KM run పూర్తి చేశాను. ఫస్ట్లో నేను 5 KM run slow జాగ్లో కూడా కొట్టలేకపోయాను. ఓబులేష్ డిఫెన్స్ అకాడమీలో జాయిన్ అయిన తర్వాత చాలా ఈజీగా 5 KM run ఈరోజు 22లో క్లోజ్ చేసి బాగా బెస్ట్ టైమింగ్ వేసానని ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చాను. బెస్ట్ టైమింగ్ వేసాను. చాలా సంతోషంగా ఉంది నాకు. ఓబులేష్ సార్ హార్డ్ వర్క్ వల్లే నేను చాలా ఈజీగా కంప్లీట్ చేయగలిగాను. Thank you sir.
Okay, సంతోషంగా ఉంది వెంకట సాయి, thank you.
చాలా హ్యాపీ Sir.
తప్పకుండా సో అలాగే విధంగా మెడికల్ కూడా పరంగా ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ మీ వెన్నంటే ఉంటూ మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరేంత వరకు మీకు అన్ని విధాలుగా ధైర్యంగా ఉంటుంది. ఓకేనా?
Thank you sir.
Thank you. ప్రతి ఒక్క విద్యార్థి చూడండి మరి స్టూడెంట్స్. సో మనకి ఇండియన్ ఆర్మీ విద్యార్థులు కూడా సో ఇంటికాడ సమయాన్ని వృధా చేసుకోవద్దండి. అవకాశం అనేది వజ్రం లాంటిది కాబట్టి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్క విద్యార్థి తప్పకుండా ఇండియన్ ఆర్మీ ర్యాలీలో ఖచ్చితంగా ఫస్ట్ గోల్డ్ కొట్టాలి, 10 10 ప్లేస్ చేయాలి, 100 మార్కులు జోబీలో పెట్టుకోవాలనుకున్న ప్రతి ఒక్క సంకల్పం ఉన్న విద్యార్థి అకాడమీ జాయిన్ కండి. మన విద్యార్థులాగా సన్మానం చేసుకొని దేశ సేవకి వెళ్ళండి. జై హింద్, జై భారత్ మాత.